Hello everyone, welcome back to another video. So already thumbnail లో చూసారు కదా, ఇది kids activity at home third part అండి. మోస్ట్లీ ఇదే లాస్ట్ పార్ట్ అవ్వచ్చు. నా దగ్గర ఇంకొక టూ వీడియోస్ కి సరిపడా యాక్టివిటీస్ ఉన్నాయి ఆల్రెడీ మా పాప చిన్నప్పుడు చేసింది. బట్ ఎడిటింగ్ చేసే ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఇంకొంచెం ఎడిటింగ్ ఆల్రెడీ సగం అయిపోయిందని చెప్పేసి ఇంక ఇది ఒక్కటే అప్లోడ్ చేసి వదిలేద్దామని చూస్తున్నాను. ఎందుకంటే like considerable amount of likes and views రాకపోతే ఎడిటింగ్ చేసి ఇంట్రెస్ట్ రాదనమాట. So mostly like kids related activities connect అవ్వట్లేదు. సో ఇంకా థర్డ్ పార్ట్ చేసేసి ఫైవ్ పార్ట్స్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ మిగిలిన టూ పార్ట్స్ ఇంకా వీలైనప్పుడు ఎప్పుడైనా నాకు టైం కుదిరితే అప్పుడు ఎడిటింగ్ చేసి పెడతాను. సో మోస్ట్లీ ఇదే లాస్ట్ అవ్వచ్చు. ఈ పార్ట్ లో ఏంటంటే లాట్ ఆఫ్ రిపిటేషన్ గురించి చెప్తానండి. అంటే మ్యాచింగ్ యాక్టివిటీస్ కానీ ఏదైనా ఒక కాన్సెప్ట్ ని మనం ఈజీగా ఎలా నేర్పించవచ్చు అని నేను ఆల్రెడీ నా ముందు వీడియోస్ లో కూడా షేర్ చేశాను. ఏదైనా యాక్టివిటీని ఈజీగా చేయాలి అంటే మీరు ఏదైనా ఒక యాక్టివిటీ సపోజ్ సమ్ కలర్స్ అనుకోండి, కలర్స్ ప్రింట్ తీసినప్పుడు టూ కాపీస్ తీసుకోండి. వన్ కాపీ మీరు అక్కడ పెడతారు, రెండు సెకండ్ కాపీ దాని షేప్స్ లాగా కట్ చేసి దాని మీద మీరు మ్యాచింగ్ పెట్టించాలన్నమాట. రెడ్ ఎక్కడ ఉంది అని చెప్పి, గ్రీన్ ఎక్కడ ఉంది, పర్పుల్ ఎక్కడ ఉంది. సో that ఏంటంటే నార్మల్ గా colours are like white, black, red అంటే పెద్దగా ఇంట్రెస్ట్ రాదు కదా. సో ఫన్ యాక్టివిటీ లాగా మ్యాచింగ్ యాక్టివిటీ లాగా చేయించవచ్చు. ఇక్కడ నేను చూపిస్తాను అలాంటివి చాలా చిన్నప్పుడు ఆల్రెడీ ఆన్య ఎయిటీన్ మంత్స్ అప్పుడు చేసినవి నేను మళ్ళీ రిపిటేషన్ కింద తనకి మొన్న త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు కూడా నేను చేయించాను అనమాట. లాట్ ఆఫ్ రిపిటేషన్ ఇంపార్టెంట్ అండి పిల్లలకి. ఇప్పుడు మనమే ఉన్నాం లైక్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. ఇప్పుడు మనం ఏదైనా న్యూ లాంగ్వేజ్ నేర్చుకోవాలి అనుకోండి, it's all of a sudden వచ్చేది కదా. సో అలాగే మనం పిల్లల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఏదైనా చెప్పినప్పుడు వన్ టైం టూ టైమ్స్ చెప్పగానే వచ్చేయాలి అనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. Lot of repetition and lot of consistency important అండి. మీరు చెప్పేది వన్ మినిట్ టూ మినిట్స్ అయినా పర్లేదు, కానీ లాట్ ఆఫ్ కన్సిస్టెన్సీతో చెప్పండి. అంటే అదే వన్ మినిట్ టూ మినిట్స్ ఎక్కువ రిపిటేషన్స్ చేయడానికి ట్రై చేయండి. లైక్ మ్యాచింగ్ యాక్టివిటీస్ అన్నా అంతే. లైక్ నేను చిన్నప్పుడు చేయించినవి మళ్ళీ నేను త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు చేయించాను మొన్న. సో ఏదైనా యాక్టివిటీ వన్ టైం కాకుండా మల్టిపుల్ టైమ్స్ చెప్పడానికి ట్రై చేయండి కొత్త కాన్సెప్ట్స్ నేర్పించినప్పుడు. ఈవెన్ నేను flashcards లో కూడా అదే చెప్తాను, లైక్ ఇంత amount of number of times ఇలా చెప్పాలి అని చెప్పేసి వీక్ కి పర్ వీక్. అండ్ మరీ బోరింగ్ కొట్టినంత వరకు చెప్పదు, వాళ్ళకి వచ్చేసింది అని తెలిసినప్పుడు స్టాప్ చేసేయండి, బోర్ కొట్టేస్తుంటుంది. వాళ్ళకి రాలేనప్పుడే నెంబర్ ఆఫ్ రిపిటేషన్స్ ఇంపార్టెంట్, వచ్చేస్తే బోరింగ్ గా ఉంటుంది కాబట్టి రిపిటేషన్స్ అవసరం లేదు. కొంతమంది టాయ్స్ గురించి కూడా అడిగారు, ఎలాంటి టాయ్స్ కొనొచ్చు అని. ఈ వీడియోలో అయితే వన్ ఆర్ టూ నేను చూపిస్తానేమో ఉన్నది ఆల్రెడీ. సో మీరు మాంటిసరీ టాయ్స్ అని కొట్టండి, మాంటిసరీలో కూడా మీరు చూడండి మీ కిడ్ కి ఏజ్ రిలేటెడ్ గా ఏది ఇంపార్టెంట్, మీరు ఏ కాన్సెప్ట్ నేర్పించాలి అనుకుంటున్నారు అవన్నీ కూడా ఇంపార్టెంట్ కదా, దాన్ని బట్టి మీరు కొనాలన్నమాట టాయ్స్ అన్నవి. So see like what is appropriate అనమాట మీ కిడ్ కి రిలేటెడ్. అది ఈ ఏజ్ లో పనికి రాకపోయినా నెక్స్ట్ ఏజ్ లో పనికి వస్తుంది అన్నప్పుడు that's fine కదా, you can go ahead and buy. ఇప్పుడు నేను చాలా యాక్టివిటీస్ నేను లాస్ట్ ఇయర్ మా పాప టూ ఇయర్స్ వచ్చినప్పుడు ఇండియా నుంచి తెచ్చాను అనమాట చాలా యాక్టివిటీస్. ఇక్కడ కొంచెం కాస్ట్ ఉంటాయని చెప్పి నేను ఎలాగో వస్తున్నాను కదా అని అక్కడ కొన్ని కొన్నాను. హాఫ్ ఆఫ్ దెమ్ నేను అసలు ఇంకా తీయలేదన్నమాట బయటికి, నాకు అవసరం లేదు ఇప్పుడు అప్పుడే. లైక్ తనకి three and half or four years వచ్చినప్పుడు తీయాలన్నమాట.
So yeah, based on age appropriate గా కొనండి టాయ్స్. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ లో చెప్పేసాను ఇది, ఆల్రెడీ మళ్ళీ రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు. యా, ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ వీడియో అయితే చూడండి. అండ్ ఇంకా more activity related videos interest ఉంటే బేస్డ్ ఆన్ the comments బట్టి నేను చేస్తానండి ఎడిటింగ్ అన్నది. సో లైక్ వ్యూస్ బాగుండి, లైక్స్ ఉండి, కమెంట్స్ ఉంటే చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో అవి లేనప్పుడు ఇంట్రెస్ట్ రాదు కదా. సో షార్ట్స్లో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఎందుకు మోస్ట్గా నేను షార్ట్స్ పెట్టను అంటే సిక్స్టీ సెకండ్స్లో I can't deliver the message అండి. సిక్స్టీ సెకండ్స్లో మెసేజ్ డెలివర్ చేసేమంటే అన్నిటికీ అది అప్లికేబుల్ అవ్వదు. మెయిన్లీ ఎడ్యుకేషన్ అండ్ లెర్నింగ్ విషయంలో వస్తే మాత్రం సిక్స్టీ సెకండ్స్లో అసలు నేను చెప్పలేను అనమాట. ఏదైనా కొంచెం డీటెయిల్గా చెప్పాలి అనిపిస్తుంది. So educational or learning related అయితే షార్ట్స్లో కొంచెం ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, but I try my best to keep in the shorts. Activities related కానీ వాళ్ళకి నేర్పించేది ఏదైనా ఉంటే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఇది నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోద్దండి. మోర్ ఇంట్రెస్ట్ రావాలంటే అలాంటివన్నీ ఉండాలన్నమాట. మాకు కూడా లైక్ ఎడిటింగ్ చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలంటే కొంచెం అనిపించాలి కదా. మనం ఇంత కూర్చొని చేస్తున్నా ఎడిటింగ్ is not easy అండి. కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నా, అందులో పిల్లల యాక్టివిటీస్ ఎడిటింగ్ చేయడం అనేది it's not at all easy. Once దిగితే తెలుస్తుంది అంటారు కదా. సో అంతసేపు మనం కూర్చొని అన్ని అవర్స్ కూర్చొని ఎడిటింగ్ చేసుకొని with with of no use or no benefit out of it అంటే వేస్ట్ కదా. సో యా, మీకు ఏదైనా పార్ట్ కొంచెం ఇంట్రెస్టింగ్ గా బెనిఫిట్ అయింది అనిపిస్తే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో నాకు కూడా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది, ఓకే సంథింగ్ నేను పెట్టేది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా, యూస్ఫుల్ అవుతుంది కదా అనే హ్యాపీనెస్ నాకు ఉంటుంది అనమాట. Thanks for watching, keep watching, bye.
Okay, ఇది వచ్చేసి ఇండియా అమెజాన్లోనే కొన్నానండి. దీని ద్వారా ఏంటంటే కలర్స్ వస్తుంది, ఒక సీక్వెన్స్లో ఒకటే ఆర్డర్లో పెట్టాలని తెలుస్తుంది.
Anya, ఏం పెడుతున్నావు?
దీంట్లో పజిల్స్ కూడా అవుతాయి అనమాట, షేప్స్ కూడా పెట్టొచ్చు, చాలా డిఫరెంట్ యాక్టివిటీస్ ట్రై చేయొచ్చు.
ఏం కలర్ అది? కలర్స్ చెప్పు నాకు.
తను ఆల్రెడీ చిన్నప్పుడు ట్రై చేసింది, మళ్ళీ మొన్న దొరికితే ఇంకొకసారి నాకు like one day she played అనమాట.
ఉమ్, um, ఉమ్,
దీంతో అయితే ఈజీగా ఆడుకుంది. కొంచెంసేపు ఆడిన తర్వాత కూడా తను కౌంట్ చేసింది, కలర్స్ చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉహుం. ఆరెంజ్, గ్రీన్,
ఇది దీనివల్ల ఏంటంటే హ్యాండ్ అండ్ I కోఆర్డినేషన్ కూడా ఉంటుందన్నమాట.
అన్ని ఫిల్ చేసి
చిన్న పిల్లలకి, త్రీ ఇయర్స్ లో పిల్లలకి అది చాలా ఇంపార్టెంట్ అండి. I and hand coordination. మన రైటింగ్ అప్పుడు పట్టుకోవాలన్నా పెన్సిల్ పట్టుకోలేరు, ప్రాపర్గా ఫింగర్స్తో పెన్సిల్ పట్టుకోలేరు కదా. సో అలాంటి వాటిలో కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. అండ్ దాని తర్వాత తన హండ్రెడ్, ఇవి హండ్రెడ్ ఉంటాయి అనమాట ఆ పెగ్స్. సో హండ్రెడ్ కౌంట్ చేసింది, అలా కౌంట్ చేస్తూనే ఉంది.
ఏమా
అండ్ ఇప్పుడు మీకు ఏం తోచలేదు అనుకోండి, ఏమి ఇవ్వాలి ఆ రోజు అని, simple balloons and ice cubes కూడా వర్క్ అవుతాయి అనమాట. నేను గోయింగ్ ఫార్వర్డ్ చూపిస్తాను. సో ఆ రోజు ఒక బెలూన్ ఇస్తే చాలాసేపు ఆడుకుంది అనమాట బెలూన్తోని. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ట్రై చేయొచ్చు బెలూన్తోని. యా, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్ ట్రే ఉంటుంది కదా, మన ఎగ్స్ తెచ్చుకునే ట్రే, దాన్ని ఇచ్చాను అనమాట. కొంచెం పెయింటింగ్ ఇస్తే మంచిగా ఫుల్గా అంతా చేసింది. It took like around half an hour అలా పట్టినట్టుంది. టూ ట్రేస్ చేసింది, నేను వన్ ట్రేకే వీడియో తీశాను, నెక్స్ట్ ట్రే కూడా తర్వాత చేసింది. సో టూ ట్రేస్ చక్కగా చేసింది.
ఓకే, ఆ వైపుతో తుడుచుకో నీకు ఎప్పుడైనా అంటితే.
అంతే.
Painting.
అందరికీ చెప్తున్నావా?
Uh, painting.
ఏం చెప్తున్నావు? Moon ఎక్కడుంది? ఓకే, శాటిలైట్ చూడు ఎక్కడుందో.
సో నేను చెప్పింది ఇదేనండి, మ్యాచింగ్ యాక్టివిటీ అని చెప్పాను కదా, ఇదే. సో ఏదైనా concept లైక్ ప్లానెట్సే కాదు, లైక్ సోలార్ సిస్టమ్ మొత్తం మా పాప అలాగే నేర్చుకుంది, హ్యూమన్ డైజెస్టివ్ సిస్టమ్ అలానే నేర్చుకుంది, హ్యూమన్ బాడీ పార్ట్స్ అలా నేర్చుకుంది, కలర్స్ నేర్చుకుంది, షేప్స్ నేర్చుకుంది, అన్నీ కూడా నేను మ్యాచింగ్ యాక్టివిటీస్ త్రూవే నేర్పించాను. నేను ఆల్రెడీ ఒక కాపీ తీసి తనకు అక్కడ పెడతా అండ్ ఇంకొక కాపీ ఇలా కట్ చేస్తా. సో సేమ్ ఎక్కడుందో చెప్పి మ్యాచ్ చేయమంటే అది చెప్తున్నప్పుడు I use to repeat it అనమాట. తన మాటలు రాలేనప్పుడు, ఇప్పుడు మాటలు వచ్చాయి కదా, తను రిపీట్ చేసి చెప్తుంది అనమాట.
ఏంటది?
This is what
divide చేసుకో.
it is. S A S T.
యాస్ట్ యాస్ట్ ఇస్ట్, సారీ నువ్వే చెప్పాలా?
ఇదేంటి? అస్తి
యాస్ట్
అస్టాయిడ్ అస్టాయిడ్.
అలా డివైడ్ చేసుకుంటే వచ్చేస్తుంది అనమ్మకన్నీ.
ఏంటి?
లంగ్స్ ఎక్కడున్నాయి చెప్పు నాకు. మేల్ రిప్రొడక్ట్
ఇది లాస్ట్ మంత్ చేసింది. నేను ముందు తను ఎయిటీన్ మంత్స్ ఉన్నప్పుడు చేసింది ఒకసారి, అవన్నీ తర్వాత పెడతాను చూడండి.
girl sir, boy sir, female.
ఇదిగో పెట్టు.
నువ్వు పెట్టమ్మా, నీకు వచ్చి, నువ్వు కరెక్టే చేస్తున్నావు. ఇక్కడ పెట్టుకో ఫస్ట్ వన్ కువా ఇక్కడ పెట్టుకో, వన్ కువా ఇక్కడ పెట్టుకో. నెక్స్ట్ కువా అటాచ్ చేయి. ఎలాగ attach? Turn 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 దస్ కువా, టర్న్. నో నో నో, ఇది టర్న్ చేయి. Wow, now attach. Wow, good job.
నాకు
Now which letter? Next letter, pick up next letter.
next letter.
Okay, next letter.
Me.
What is that amma?
A.
A elephant. Where is another elephant?
A.
You found it, Anya?
Yes.
Yes, wow.
Yes, wow.
Yes, wow, attach.
Lego.
మరి అటాచ్ అవ్వలేదు కదా, ఎలిఫెంట్ అటాచ్ చేసే సరిగ్గా. Very good. Sound.
A.
Next.
Ba. Ka. Da. A. Lu. Ga. Ha. A.
రైట్గా arrange చేయాలి. ఓకే, బాగా చెక్ చేసుకొని కలర్ వైజ్ పెట్టాలి.
Mm.
Which colour ఎక్కడుందో చూసుకొని పెట్టాలి.
A.
చూడు, అదేనా పెట్టి చూడు, పెట్టు. I don't know.
కరెక్టా? ఇలాగా రొటేట్ చేస్తే కరెక్ట్గా వస్తుందా? నేను పెట్టినా? సరే, రొటేట్. ఇక్కడ ఇలా పెట్టుకో, నీకు రొటేట్ తెలుస్తుంది. ఇక్కడ పెట్టుకో, కీప్ it here. చూడు, orange orange, red red, violet. Next one పెట్టు, గెట్ the next one.
ఇది కైండ్ ఆఫ్ ఏ పజిల్స్ లాగా అనమాట. మీ దగ్గర మార్కర్స్ ఉన్నాయనుకోండి, అలా హెక్సాగాన్ are pentagon షేప్లో డ్రా చేసి పెట్టమని చెప్పి మళ్ళీ మీరు అదే ఇంకొక టూ కాపీస్ లాగా చేసి ఒక కాపీ అక్కడ పెట్టాలి, ఒక కాపీ మీరు కట్ చేయాలి. ఇది మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది నేను ప్రిపేర్ చేసుకున్నాను మార్కర్స్తోని. అండ్ ఇంకో కొన్ని డౌన్లోడ్స్ కూడా దొరుకుతాయి, లైక్ షేప్స్ అండ్ ఆల్. ఇవి డౌన్లోడే. సో ఇలా ఓవల్ షేప్ అని చెప్పి రెక్టాంగిల్ ఎక్కడ ఉందని పెట్టమండం. So matching kind of thing కదా.
Anya, ready ready ready, let's go, come start. Anu, breathe in breathe out ఎలా చేస్తావమ్మా? అది ఎక్కడ ఉంది చూపించు నాకు.
సో ఇక్కడ వచ్చేసి ఆన్యకి సెవెంటీన్ మంత్స్ అనమాట. అప్పుడు చేసింది అంతా నేను చూడండి, ప్రతి దానికి నేను చెప్పాను అనమాట. అసలు లంగ్స్ ఏం చేస్తాయి, బ్రెయిన్ ఏంటి, స్టమక్ ఏంటి, అంత తన లాంగ్వేజ్లో తన ఏజ్ రిలేటెడ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట.
బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తావు కదమ్మా, అదేంటది?
తర్వాత అది మళ్ళీ మొన్న త్రీ ఇయర్స్ అప్పుడు లైక్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి చేస్తుంది అనమాట ఇది.
బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఎలా చేస్తావు? చేస్తుందా? పెట్టేది lungs. Breathe in breathe out చేస్తుంది, లంగ్స్. Very good. Next అనమ్మ, నీ మైండ్ ఎక్కడుంది? నీ బ్రెయిన్ అక్కడ ఉంది. నీ బ్రెయిన్ ఏది? బ్రెయిన్ పెట్టి ఎక్కడుంది బ్రెయిన్? Very good. ఎక్కడుందో చూసుకొని పెట్టి అందులో. Very good, very good. అనమ్మ, అమ్మ అమ్మ తింటావు కదమ్మా, అది ఎక్కడికి వెళ్ళిపోతుంది? అమ్మమ్మ అమ్మమ్మ తినేస్తావు కదా, అది ఎక్కడ ఉంటుంది చెప్పు. అమ్మమ్మ అమ్మమ్మ తినేస్తావా, అది ఎక్కడ ఉంటుంది? స్టమక్. Very good. ఎక్కడుంది stomach? Very good. Next Mercury. Mercury. Sun. నేను పెడతానమ్మా, నేను పెడతానులే. సన్. వీనస్ పెట్టేదమ్మా, కోమెట్ పెట్టు, కోమెట్. షూటింగ్ స్టార్ ఏదమ్మా? స్కై ఏదమ్మా? స్కై, స్కై.
ఇప్పుడు నేను చూపించిన ఆ digestive system and human body parts, internal organs and what is that solar system ఉంది కదండి, అది నేను ప్రిపేర్ చేసుకుందే, ఎక్కడ డౌన్లోడ్ కాదు. అండ్ ఇది వచ్చేసి కూడా అంతే ప్యాటర్న్స్ అనమాట. ఇది లైక్ కలర్స్ అండ్ షేప్స్లో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో అవి అది ఆల్రెడీ ఆన్యా చేసింది చూసారా. ఆ బాక్సుల్లో అవి ఏంటంటే గ్లూతో తను స్టిక్ చేయాలన్నమాట. నేను ఇక్కడ ఇప్పుడు బాబు చేస్తాడు చూపిస్తాను, తను ఆల్రెడీ చేసేసింది, అప్పుడు వీడియో తీయలేదు. సో అలా యా. సో అక్కడ capsicum and tomato capsicum, tomato capsicum అని వచ్చింది కదా, నెక్స్ట్ ఏ ప్యాటర్న్ వస్తుందో చెప్పి అక్కడ స్టిక్ చేయాలన్నమాట గ్లూతోని, అలా ఉంటుంది అవి.
అండ్ నేను ఇది ఆల్రెడీ ముందు దాంట్లో ఫస్ట్ పార్ట్లోనే సెకండ్ పార్ట్లోనే చూపించాను కదా, హోమ్ డిపోలో ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి. ఒక్కొక్కసారి మేము వెళ్ళలేకపోతే మేము తెచ్చుకుంటాం అనమాట, డైరెక్ట్గా తెచ్చుకొని వచ్చేస్తాము, ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పేసి. సో దాంతో అయితే ఒక హాఫ్ డే హ్యాపీగా స్పెండ్ చేస్తుంది Anya. She very much interested in to this అనమాట.
ఓకే, కేర్ఫుల్.
వావ్,
కింద కూడా.
ఇది చేస్తుంది ఆనమ్మ. ఇది అయిపోయిందా? నెక్స్ట్ వన్ ఇది పెట్టాలి. ఇది ఉంది నీకు, నీ దగ్గర ఇది ఉంది కదమ్మా, ఇవ్వు.
ఇది.
పెయింటింగ్ ఆన్యకి చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట, అందుకే ఎక్కడ అసలు స్పిల్ చేయదు, చాలా జాగ్రత్తగా డ్రా చేసుకుంటుంది, పెయింట్ చేసుకుంటుంది. నేను కింద చేసి పేపర్ కానీ క్లాత్ కానీ వేసి వదిలేస్తాను. అండ్ అవి వాషబుల్ పెయింట్స్ మెస్ అయినా నాకేం ప్రాబ్లం ఉండదు, నేను క్లీన్ చేసుకుంటాను కానీ దాన్ని స్టాప్ చేయను అనమాట. సో
Five five.
Yeah painting మీరు ఎక్కువ చూస్తారనమాట, because she likes it. And ఇది ఆల్రెడీ ముందు కూడా చూసారు కదా పార్ట్ వన్లో, నేను ఆఫ్టర్ త్రీ మంత్స్ ఇది ఇచ్చినా కూడా మళ్ళీ తను ఆడుకుంది అనమాట. అది నాకు తెలిసి లాస్ట్ డిసెంబర్ ఆర్ జాన్లో ఇచ్చాను, నేను మళ్ళీ మొన్న ఇచ్చాను. యా, నేను ఐస్ క్యూబ్స్ అని చెప్పాను కదా, సో ఐస్ క్యూబ్స్తో కూడా ప్లే చేసింది. ఎప్పుడు చెప్తావు మళ్ళీ కావాలి అని? చెప్తాను నాకు అది ఎప్పుడు
మెల్ట్ అయిపోతే
మెల్ట్ అయిపోతే చెప్తావా? ఐస్ క్యూబ్స్ మెల్ట్ అవుతాయా? నీకెవరు చెప్పారు ఐస్ క్యూబ్స్ మెల్ట్ అవుతాయని?
నేనే.
నువ్వే ఎక్కడ నేర్చుకున్నావు?
తెలుగు.
తెలుగువా? ఏం తెలుగులో నేర్చుకున్నా? ఓ స్నో మెల్ట్ అయిపోతుంది అని చెప్తుంది కదా మమ్మీ, అందుకని నీకు వచ్చా? ఓకే.
జింగ జింగ
సో ఇలా ఐస్ క్యూబ్తో ఆడుకుంది. ఇంకొకటి మ్యాచింగ్ యాక్టివిటీ ఒకసారి లాస్ట్లో పెట్టాను చూడండి. So thanks for watching, keep watching, bye అండి. ఏం చేస్తున్నావు తల్లి?
నువ్వే పెట్టుకోతా.
సేమ్ సేమ్ పెడుతున్నావా?
సేమ్ సేమ్ కదా, సేమ్ సేమ్ కదా.
సేమ్ సేమ్ కాదా? నెక్స్ట్ వన్
ఇప్పుడు ఇది సేమ్ కదా, సేమ్ Not.
సేమా? ఎవరాలు? Okay.
ఇది కూడా సేమ్ మళ్ళా.
ఓ త్రీ ఉన్నాయా? ఓకే. ఎవరెవరు నీ చేతిలో ఉన్నారు? ఎవరు? ఫార్మరా? ఓకే. సేమ్ ఎక్కడుంది ఇంకొకటి?
మళ్ళీ అన్నయ్య తోట తోట దొక్కలేదు.
డాక్టర్ డాక్టర్ ఉన్నారా? ఓకే. ఫార్మర్ ఫార్మర్ దొరికారా? ఓహో. ఇంకెవరున్నారు నీ దగ్గర?
ఏంటి?
ఇంకేం లేదు, అవన్నీ పెట్టేసే ఇంకా అన్ని లైన్గా.